నమస్తే. ఈ గాజులన్నీ రెగ్యులర్ గాజులు కాకుండా కొంచెం వెరైటీగా ఉండే గాజులు మీ అందరికి కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. కొన్ని హెవీ వెయిట్లో ఉన్నాయి, డైమండ్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇది మన ట్రెడిషనల్ నెక్లెస్ మోడల్లో ఉంది చూడండి. నార్మల్ స్టోన్స్తో చేయించుకోవచ్చు. అండ్ కెంపు పచ్చ ఉంది ఈ గాజులో. మనం మన బడ్జెట్లో చేయించుకోవచ్చు, సైజ్ తగ్గించుకొని. ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి ఈ మోడల్స్. ఈ బ్యాంగిల్స్ కూడా ట్రెండింగ్ బ్యాంగిల్సే. మనం వైట్ స్టోన్లోనూ చేయించుకోవచ్చు చూడండి. కానీ మోడల్స్ రెగ్యులర్ వాటికన్నా కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కూడా చూడండి. డైమండ్ అయితే మనకి సిక్స్టీను ఎయిటీన్ క్యారెట్స్ అలా చేస్తూ ఉంటారు. నార్మల్గా మనం చేయించుకుంటే ట్వంటీ టూ క్యారెట్స్లో చేయించుకోవచ్చు. ఇది చూడండి బ్రాస్లెట్ మోడలు. బట్ నేను బ్యాంగిల్గా కన్సిడర్ చేసుకొని ఇలా బ్యాంగిల్గా కూడా చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ మోడల్స్ పెడుతున్నాను. చాలామంది ఇలా స్క్రూ మోడల్ చూసి అవి వద్దనుకొని బ్యాంగిల్ లాగా వాళ్ళు కరెక్ట్ సైజ్ చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి కూడా తక్కువ వెయిట్లో చూడండి, నైన్ గ్రామ్స్లో వచ్చేసింది ఈ బ్యాంగిల్. కానీ చూడటానికి చాలా హెవీగా ఉంది. ఈ మోడల్స్ చూడండి, డైమండ్లోను అండ్ వైట్ స్టోన్స్లోనూ చేయించుకోవచ్చు. సెకండ్ కూడా బోల్గా మనకి ఈచ్ బ్యాంగిల్ ట్వెల్వ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. కానీ చూడటానికి హెవీ మోడల్ లాగా ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ కూడా మీరు చూసే ఉంటారు ఫస్ట్ పిక్చర్లోవి. రెండు రెండు బ్యాంగిల్స్ కలిపి ఒకే బ్యాంగిల్ లాగా సెట్ చేశారు. అండ్ అవి మనకి సైజు చిన్న చెయ్యి అయితే మనకి ఒక్కొక్క గాజు పదిహేను గ్రాముల్లో చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇవి డైమండ్వి, బట్ మోడల్స్ బాగున్నాయి చూడండి. మనం వైట్ స్టోన్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇవి కొంచెం సాలిడ్గా హెవీ వెయిట్లో ఉన్నాయండి చూడండి. కానీ ఇవి ఒక డిజైనర్ అండ్ లేటెస్ట్ మోడల్స్ అన్నమాట. మనం తక్కువగా చూస్తాము ఈ మోడల్స్ అన్నీ. ఈ మోడల్స్ కూడా మనలో కొంతమంది చూసే ఉంటారు. ఇవన్నీ ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి ట్రెండింగ్ అవుతున్న మోడలు. ఇవన్నీ ఒక్కొక్క గాజు పది గ్రాముల నుంచి ఎనిమిది గ్రాముల నుంచి చేయించుకోవచ్చు. కొంచెం వెడల్పు అయితే స్టార్టింగ్ పన్నెండు గ్రాముల నుంచి. ఈ బ్యాంగిల్ చూసిన వెంటనే నాకు ఒక ఐడియా వచ్చిందండి. మనం పాత దిద్దుల్ని డిఫరెంట్ డిఫరెంట్గా అరేంజ్ చేసుకోవచ్చు, లేదు రీమోడల్ చేసుకోవచ్చు అని నేను ఎప్పుడూ చెప్తాను కదా. వాటిని ఇలా మన దగ్గర ఉన్న ప్లెయిన్ బ్యాంగిల్ కూడా అటాచ్ చేయొచ్చేమో అనే ఐడియా వచ్చింది. కానీ ఈ బ్యాంగిల్ని సేమ్గా యాజ్ it ఈస్గా వాళ్ళు అలాగే చేశారు. కానీ ఇది చూశాక నాకు మనం అలా చేయొచ్చేమో అనిపించింది. మన దగ్గర వేరే దిద్దులు కూడా ఉంటాయి కదా, రకరకాల స్టోన్స్తో ఉన్నవి, లేదు పాతవి. కానీ కెంపులతో చేసిన ఈ బ్రాస్లెట్, బట్ బ్యాంగిల్ లాగా కూడా మనం చేయించుకోవచ్చు. ఈ మధ్య చూడండి, ఒక్క సైడ్ మాత్రమే ఒక బిళ్ళలాగా వచ్చి, లేదు డిజైన్ ఒక సైడ్ మాత్రమే ఇచ్చి ఎక్కువ మోడల్స్ వస్తున్నాయి. అవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మనకు నచ్చిన వైలెట్ స్టోన్స్తో కూడా చేయించుకోవచ్చు, బ్లూ స్టోన్స్తో చేయించుకోవచ్చు, వైట్ స్టోన్స్తో. ఇది చూడండి, పచ్చలు అండ్ డైమండ్స్ కాంబినేషన్తో అనమాట. బ్యాంగిల్ కూడా ఉందండి. ఇది నేను బ్యాంగిల్ కూడా చూశాను. బట్ కొంతమంది ఏంటంటే సింగిల్ బ్యాంగిల్ కాబట్టి స్క్రూ అరేంజ్ చేసుకుంటున్నారు. మనం పర్ఫెక్ట్ సైజ్ తీసుకుంటే బ్యాంగిలే బెటర్ అని అనిపిస్తుందండి. ఆ స్క్రూకి పెట్టే ఆ వన్ గ్రామ్ బంగారం ఇవన్నీ కూడా మనకి ఎక్కువ పడుతుంది కదా అనిపించింది. స్క్రూ అయినా కూడా పర్ఫెక్ట్ సైజ్ దొరకదు కదండి చాలామందికి. కాకపోతే ఏంటంటే కొంచెం ఇలా ఓపెన్ చేసి పెట్టుకుంటాము అనే ఒక ఫెసిలిటీ తప్పితే బ్యాంగిల్స్ కనుక పర్ఫెక్ట్ సైజ్ చేయించుకొని చెయ్యి ఫ్లెక్సిబుల్గా ఉంటే మనం ఎక్కించేసేసుకోవచ్చు. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్. ఇది ఎయిటీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్లో చేయించుకోవచ్చు. మోస్ట్లీ ఇలాంటివి సింగిల్ బ్యాంగిల్సే చేయించుకుంటున్నారండి. ఇంకొక చేతికి వాచ్ చేసుకుంటారు కదా, పెట్టుకుంటూ ఉంటారు. ఫస్ట్ పిక్చర్లో చూడండి ఎంత హెవీ మోడలు. ఇదైతే దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ గ్రామ్స్ నుంచి ఫార్టీ గ్రామ్స్ మధ్యలో వెయిట్ అనమాట. ఇంకొక టూ త్రీ మోడల్స్ కూడా చూశాను ఇలాంటివి, కానీ చాలామంది బాగా ఇష్టపడి చేయించుకుంటున్నారు. సెకండ్వి కూడా మీరు చూసే ఉంటారు. ఇది కొంచెం యూనిక్గా అనిపించింది. మన సన్న గాజుల్ని రెండు గాజుల్ని తీసుకొని ఇలా అరేంజ్ చేశారు. స్క్రూ కూడా పెట్టేశారు. స్క్రూ యూస్ చేయాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళు మోడల్ కోసం పెట్టారు. జస్ట్ ఇలా తొడిగేసుకోవచ్చు బ్యాంగిల్స్ని. Thank you.